ఎంత సంతోషంగా ఉన్నా నేను. నా సంతోషానికి కారణం ఏందో తెలుసా?
ఈ టేపు.
ఇగో ఇది ఉంది కదా ఈ సెల్ఫ్, ఇది బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తా. ఇదన్నమాట. ఇది ఖాళీగా ఉంది. దీంట్లో ఇట్లా సెల్ఫ్లు వేయమని చాలా రోజు అడుగుతున్నా. అయితే ఏమైందంటే చేసలేడు, చేయమని చెప్తే చేస్తలేడు. ఈరోజు ప్రపోజ్ డే, ప్రపోజ్ చేసిండు వచ్చి. ప్రపోజ్ చేయడం కాదు, నాకు నేను అడిగింది చేయాలని చెప్పి, అంటే ఏం చేయాలంటే ఇది చెయ్యి, ఇది కంప్లీట్ చెయ్యి అని చెప్పిన. సరే చేస్తా అన్నాడు. ఇప్పుడు స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేయడానికి గంట నుంచి అరుస్తున్నా. నా గొంతు చూసారు కదా పోయింది, ఆ ఉన్న కొంచెం గొంతు కూడా పోయింది అరిచి అరిచి. final ga 1 year నుంచి అడుగుతుంటే ఈరోజు దీన్ని కంప్లీట్ చేస్తా అన్నాడు. జస్ట్ బ్యాక్ చెక్క కొట్టి సెల్ఫ్ వేయమని చెప్పిన. డెకోలం అది ఇది ఏం అవసరం లేదు, జస్ట్ పిల్లల బ్యాగ్స్ బుక్స్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటాయి కదా టక్కున తెచ్చి పెట్టడానికి అట్లా ఉంటాయని చేయమని చెప్పిన. ఇప్పుడు స్టార్ట్ చేస్తుండు. ఏదో కండిషన్ పెడతాడట, ప్రామిస్ చేయాలట. నేను ఏం కండిషన్ ఏం ప్రామిస్ చేయాలో ఏమో మరి అడుగుతా. డ్రెస్సింగ్ టేబుల్ జరిపిండు, ఈడ ఉండే డ్రెస్సింగ్ టేబుల్ తీసి ఆడ పెట్టిండు, గ్లాసులు తీసి ఈడ పెట్టిండు, అన్నీ చదురుతుండు. అడుగుదాం ఏం చేయాలో. ప్రామిస్ ఏమని చేయాలంటే, అప్పుడప్పుడు అలుగుతున్నా కదా, ఎప్పుడు అలగను ఇంకా నీ మీద అనేసి ఒట్టే అన్నాడు. అయితే నేనేం చెప్పిన అంటే ఒట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను అని చెప్పిన. ఇంకోసారి అలగనులే, ఫస్ట్ అయితే ఇది కంప్లీట్ చేయని చెప్పిన. ఇక బాక్స్ తీసుకొచ్చి పైన బయట పెట్టేసి పైన ఉన్నదంతా కట్ చేసి మళ్ళీ పైకి సపరేట్గా బాక్స్ తయారు చేస్తున్నాడు. బాక్స్ చేసి దాని మీద ఫిట్ చేశాడంట. వర్క్ స్టార్ట్ చేసిండు ఇంకా చేయడం. ఏమైందిరా? పాలు తాగు చిట్టి ఫస్ట్, పాలు తాగినాక హోంవర్క్ రాయ్. చిన్నులు ఫస్ట్ పాలు తాగు, పాలు తాగినాక రాసుకో. తీసుకో నీ బిస్కెట్ తీసుకో, తిను. కూర్చో. చేయమన్నా అని పనంతా నాకే చెప్తుంది. ఇగో ఫెవికోల్ తీసుకురా పో అంటుండు. నువ్వే పడేసినావు దాని కింద. నా ఏళ్ళు చూడు ఎంత గట్టి పట్టుకుండు, ఎట్లా చూడ చూడు.
ఏమైందమ్మా?
ఇవన్నీ దీనికి సైడ్ ఉంచమన్నాడు దీపు. ఇప్పుడేమో అమ్మేసేయమంటుండు ఇవన్నీ. ఇది కాదు, ఇవన్నీ. అమ్మో. ఇంకేమన్నా ఉన్నాయా? మా ఎలక ఏది దొరికితే దాన్ని అన్నీ ఆగం చేసేస్తుంది. ఇవన్నీ అమ్మేయమంట. అన్ని కవర్లు ఉన్నాయే ఉన్నాయి. ఇవి కొత్తయే కదా, ఇవి పాతయి, ఇవి అమ్మాలేమో. తీసుకో ఇచ్చేస్తా ఆయనకి. అందులోకించి సీల్ తీయని ఉంచి సీల్ తీసినాయి, ఖరాబ్ అయినాయి అన్నీ అమ్మేసిన. 30 రూపీస్ వచ్చినాయి. ఇంతలోపు మంచినీళ్ళు వస్తున్నాయి. సన్నగా వస్తుంది నల్ల, మెల్లగా పట్టుకుంటున్నాం నీళ్ళు. బాక్స్ ఇంకో బాక్స్ రెడీ చేసిండు, రివర్స్ చేసిండు అనమాట. బ్యాక్ చెక్క కొడుతున్నాడు. అయితే వాటరు కొంచెం కూడా పైకి వస్తలేవు అనమాట, జస్ట్ బిందె లెవెలే వస్తున్నాయి. దాన్ని వీడియో తీసి గ్రూప్లో పెట్టిండు అనమాట, ఇది ప్రాబ్లం అని చెప్పేసి అదే చూపిస్తుండు దీపు. బాక్స్కి బ్యాక్ సైడ్ చెక్క కొడుతున్నాడు. ఇంకా final ga complete చేసిండు. బాక్స్ కూడా రెడీ. దీన్ని దానికి అటాచ్ చేస్తాడు. దోమలు మస్తు అయినాయి. సామాన్ అంతా తీసేసిన, సెల్ఫులు సెట్ చేస్తుండు.
చిక్కేది.
సదరేసిన మొత్తం. సదరకుంటే ఏం చేస్తున్నావు అన్నాడు. ఈడ చదివినా కానీ ఈడ చదరాలి. ఇదంతా నిండిపోయింది. బట్టలు మాడితేయాలి. దీని మీద దీన్ని సెట్ చేస్తాడు ఇప్పుడు.
కానీ కానీ కానీ
ఒక్కడే మోసుకొచ్చిండు ఇంట్లోకి. చిన్నది సెట్ అయింది, పెద్దది ఎట్లా లేపుతావే? ఓ అమ్మా జరిగినా అంత వెయిట్ ఎట్లా మోస్తుండు చూడు.
జర జర.
దీపు నీకు 1000 ఏనుగుల బలం ఉందా Deepu?
అమ్మా, ఇది కొడితే అయిపోతుంది. పోయి.
వావ్, 1 year <laughs> 1 year నుంచి మొత్తుకుంటే ఇట్లా ఏమని. final ga అయిపోయిందమ్మా. ఆ డ్రెస్సింగ్ టేబుల్ ఈడ పెట్టాలి. డ్రెస్సింగ్ టేబుల్ వెళ్తుందా దీపు అల్లకెంచి?
ఏది? ఏం చేసింది?
ఇది డ్రెస్సింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ ఇటు పెట్టొస్తుందా? అల్లు ఇరుకుతుందా?
కోసిస్తా ఇట్లా. కోసుడే. కోయి కోయి.
మళ్ళీ ఒకవేళ తర్వాత కావాలంటే ఇప్పుకోవచ్చు దాన్ని ఇక.
మరి
ఈ కబోర్డ్ కూడా ఎప్పుడంటే అప్పుడు దీన్ని ఏడుకాడికి తీసేసి మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు, అట్లా చేసిండు. ఇది కూడా అట్నే చేస్తుండు. మళ్ళీ కావాలంటే దేని దానికి సపరేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ పోయినందుకు, అంటే సారీ, ఇవన్నీ చదిరినందుకు ఒకటి దొరికింది నాకు. పోయింది అనుకున్నా, నా రబ్బర్ బ్యాండ్ దొరికింది. ఈ చీరకు మ్యాచింగ్ అనుకున్నది పోయిందేమో అనుకున్నా, దొరికింది నా రబ్బర్ బ్యాండ్. పిల్లలు ఆడుకునే కార్లు, బొమ్మలు కూడా చాలా దొరికినాయి దాని కింద. దీపాడ పని చేసేలోపు బట్టలన్నీ మడతేస్తున్నా. ఒక్కొక్కటి క్లియర్ చేయాలి, మంచిగా మొత్తం క్లియర్ చేసి బెడ్షీట్ చేంజ్ చేసి వంట చేయాలి. పెద్ద పని ఉంది, <clears throat> వంట చేయాలి, ఇల్లు ఊడవాలి, ఏం పని చేయలే ఈరోజు నేను. ఫటాఫట్ అన్ని పనులు కంప్లీట్ చేయాలి. సగం మడతేసిన, ఇంకా సగం ఉన్నాయి. అవి మడత పెట్టి నీట్గా చదిరి కొత్త సెల్ఫ్లో మంచిగా చదరాలి. ఇది లెవెల్ మిషన్ అంట. ఇది పెట్టి కరెక్ట్గా కరెక్ట్గా ఫిట్ చేసిండు, కదలకుండా. ఈ బాక్స్ని బాక్స్కి అటాచ్ చేసి పెట్టిండు. చదువుకోవాలి ఇక బట్టలు.
తీసుకో.
ఆ డ్రెస్సింగ్ టేబుల్ తీసి ఇటు పెట్టేసేయి ఇక.
అదేం కదలదు ఇక, అదే ఇది అంత ఫిక్స్ చేసిన.
ఆహా, ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఇటు పెట్టేసేయి. ఆ బట్టలు మడత పెట్టినా సదిరేస్తా, సరేనా?
ఫస్ట్ పెట్టుకో ఇక, పెట్టుకో.
ఇటు చూడు. Thank you.
Thank you. శబ్దం మర్చిపోవద్దు, శబ్దం.
చెప్పు, ఏం శపథం చేసిండు?
శబ్దంలో గీతం.
నాతో ఒట్టేపించుకుండు, ఇంకొకసారి అలగొద్దు అని. అది చేయమని కూడా అలిగినా.
ఏం లేదు ఇక, ఈసారి అలుగుతే ఏం లేదు, దేశం బట్టి ఉరుకుతా.
ఈసారి అలిగితే ఏమనడండి, అప్పుడే బట్టలు బ్యాగ్లో పెట్టుకొని జంప్ అవుతాడంటే ఎడికన్నా. అది చేయమని చెప్తే మొన్న చేస్తా అన్నాడు. సండేనా? సండే రోజు ఖచ్చితంగా చేస్తాను. ఆ రోజే వర్క్ వచ్చింది, వర్క్ పోయిండు. మళ్ళీ ఈరోజు ఏంటంటే సాటర్డే, 1 వీక్ తర్వాత నువ్వు చేసిన చేసిలో దీపు అనేసి అలిగిన, మాట్లాడలేదు మార్నింగ్ నుంచి. పాపం లేచి కంప్లీట్ చేసిండు మా ఆయన బంగారం.
ప్రపోజ్ డే రోజు పని చేసిండు పాపం మా ఆయన. Very very good boy.
ఇప్పుడు బట్టలు చదరండి.
ఇంకా పని ఉంది. అవి కడాయి, ఆ టబ్బు అవన్నీ పండుగ తీసినవి అన్నీ పైన పెట్టేసేయాలి. దీపు, ఓకేనా?
నీ మోటార్ వలగొడుతుంది, ఇది మోటార్ తీసేస్తుంది, దీన్ని ఎత్తేస్తుంది.
ఇంకొక పని చెప్పిన అనుకో నన్ను కొడతాడు కూడా.
మోటార్ వలిగిపోతుంది.
మన ఇల్లు, మన ఇల్లు, మన ఇల్లు కోసం మనం చేసుకోవాలి.
అమ్మ చూడు, చూపి చూపి.
ఏంటిది?
క్లే.
క్లే.
బ్రౌన్.
అయిపోయిందా హోంవర్క్? చదవడం, రాయడం, మండే నుంచి ఎగ్జామ్స్. రివిజన్ అయిపోయిందా? మా చిట్టిగాడు కూడా వస్తాడు, వాడు ట్యూషన్ వేయండు, వస్తాడు ఇక.
వచ్చి ఇది ఎప్పుడు అయ్యింది?
ఆ అంటాడు వాడు. సేమ్ అంటే కళ్ళు నోరు తెరిచి ఆ ఇస్తాడు ఎక్స్ప్రెషన్, ఇదేంది ఇది అంటాడు ఇక. చదరడం అయిపోయింది. ఆ కబోర్డ్లో రేపు చదువుతా. ప్రస్తుతానికి ఇదంతా నీట్గా చేసేసిన,
అదే మీరు రమ్మన్నా రేపు పోదాం.
ఇల్లు ఊడుస్తున్నా.
రా, ఫోన్ పని మీద కొంచెం కొంచెం పెట్రోల్ పోసుకొని
చూసిరా ఎంత చెత్త దుమ్ము.
అట్నే.
ఇల్లంతా క్లీన్ చేసి వంట చేస్తున్నా. ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ. అంట్లన్నీ తోమాలి. అయిపోయింది తోమడం. ఇటు చూసుకుంటా అటు తోమేసిన. నాకైతే ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ అంటే చాలా ఇష్టం. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే 2 డేస్కి ఒకసారి అన్నా ఖచ్చితంగా చేస్తారు. ఇవన్నీ చదిరి బిందెల మంచినీళ్ళు పోయాలి. నల్లా వచ్చింది కానీ తొందరగా బంద్ అయింది. ఇవన్నీ చదిరేసి వాటర్ పోస్తే పని అయిపోద్ది. అన్నం కూడా అయింది. ఆనియన్ ఎగ్ కర్రీ ఫైనల్కి వచ్చింది. ఎగ్ ఉడికిందంటే అయిపోద్ది కర్రీ. ఫేస్ వాష్ చేసి ఫ్రెష్ అయినా. కర్రీ కాగానే తినాలి, ఆకలి అవుతుంది. తినేసి పడుకుంటే సెట్. రేపు సండే, మంచిగా పొద్దుకిందాక వండుకోవచ్చు. రెస్ట్, పిల్లల స్కూల్ లేనప్పుడే కదా రెస్ట్ తీసుకునేది, కొంచెం ఎక్కువసేపు పడుకునేది. తినాలి ఇక. వంట కాగానే తినేసి పడుకుంటే అయిపోద్ది. రేపు ఈరోజు చేసిన బాక్స్లో మంచిగా నీట్గా బట్టలు అన్నీ చదిరేస్తా. ఇన్ని రోజులు అనుకుంటున్నా ఈరోజు అయ్యింది. దాన్ని మంచిగా ఇన్ని రోజులు ఎట్లా అనుకున్నానో అట్లా నీట్గా చదిరేసి పెట్టేసుకుంటా, సాటిస్ఫాక్షన్.
దీపు బయటికి పోయిండు, కొంచెం పని ఉందనేసి దీపు బయటికి పోయిండు. పిల్లలకు పెట్టినా, నేను కూడా పెట్టుకున్నా, తింటున్నాం ఇక. ఈ కర్రీలా ఎల్లో ఇట్లా సపరేట్ వేయాలి, మస్తు టేస్ట్ ఉంటుంది ఇది. నాకైతే చాలా ఇష్టం ఇది. ఇట్లా బాగుంది కర్రీ. ఇది ఈ రోజుకైతే వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎట్లా నచ్చింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching. Bye. Have a nice day.